Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు నీ జీవితానికి ఎంతో పరిమళంగా పూచే పువ్వులలాగా నీ జీవితంలో సంధ్యారాగంతో మంచి సంతోషాలు వెదజల్లుతుంది. ఈ సాయి అమృత తుణుకల్ని వింటావు కదా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి ఈ అమృత తుణుకల్ని విందామా? మన బాబాగారిని పిచ్చి పకీరులా కనిపించేవారు కాబట్టి వారి దివ్యలీలలు ఎన్నో ఆకాశంలో నక్షత్రాలలా, సముద్ర తీరాన ఇసుక రేణువుల్లా, మనసులో పుట్టే ఆలోచనల భక్తులకు అనుక్షణం అనుభవమవుతూ వారి హృదయాలను పులకరింపజేస్తూ ఉండేవి. అవి ఆయన ప్రయత్నంలో ప్రదర్శించినవి కాక పువ్వులను పరిమళంగాను ఆకాశంలోని సంధ్యారాగములతోనూ సహజంగా సద్బోధించేవారు. వజ్రాల హారంలోని బంగారు తీగలల, పూలమాలలోని దారంలా ఈ లీలలన్నిటినీ శ్రీ సాయినాథుడు ఆ రోజే మనకు రుచి చూపించాడు. ఇక బాబాగారు షిరిడీలో ఉండేటప్పుడు ఒక అద్భుతమైన సంఘటన. సాయిబాబా గారు ఒకరోజు నాగ్పూర్లో ఉన్న మహనీయుడు తాజుద్దీన్ బాబా గురించి మాట్లాడుతూ సట్కాతో పక్కన ఉన్న నీటి కుండను పదే పదే తట్టారు. కారణం అడిగితే తాజుద్దీన్ కుటీరం అంటుకుంటే ఆర్పుతున్నాను అన్నారు. తర్వాత అది యథార్థమని తెలిసింది. మరొక రోజు లెండికి వెళ్ళే సమయంలో బాబా ఆయన మసీదు గోడ పక్కనే నేల మీద పడుకుని ఉన్నారు. కారణం అడిగితే, నా సోదరుడు గజానన్ మహారాజ్ ఆయనను పరమపదించారు అన్నాడు. త్వరలోనే అది నిజం కూడా అయ్యింది. నాటి శృంగేరి శంకరాచార్య స్వామి చేత సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపమని కీర్తించబడిన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి రాజమండ్రిలో విడిది చేశారు. నాందేడ్ నుండి పుండలీకారావు వరకు దాసగణు వారిని దర్శించాక తాను శ్రీ సాయిని దర్శించుకుంటాను అని చెప్పాడు. ఆ తరువాత ఎంతో సంతోషించి, సన్యాసులమైన మేము కూడా ఎవరికీ నమస్కరించము, కానీ సాయి విషయం వేరు, ఈ కొబ్బరికాయ మా తరపున వారికి సమర్పించు, ఈ తమ్ముడు ఇప్పుడు ప్రేమగా గుర్తుంచుకొని చెప్పు అని అతడికి ఒక కొబ్బరికాయ ఇచ్చారు. అతడు తర్వాత అతని మిత్రులతో మన్మాడ్లో దిగి సమీపంలోని ఏటి దగ్గర కారపాటుకులు తింటూ పొరపాటున ఆ కొబ్బరికాయ కొట్టి అందులో కలుపుకొని తింటారు. వాళ్ళందరూ షిరిడి చేరగానే సాయి అతన్ని చూస్తూనే, నా సోదరుడు పంపిన కొబ్బరికాయ ఎక్కడా అని అడుగుతాడు. వాళ్ళకి చాలా ఆశ్చర్యం వేసేస్తుంది.
అతడు తాము చేసిన తప్పు చెప్పుకొని క్షమాపణ వేడుకొని దానికి బదులు మరొక కాయ సమర్పిస్తాను అన్నాడు. బాబా, నా సోదరుడు ఇచ్చిన కాయకు మరి ఏదీ సాటి కాదు, అయినా జరిగిన దానికి బాధపడకు, అంతటికీ ఆ భగవంతుడే కర్త అని సర్ది చెప్తాడు. ఇంకొక విషయం ఏంటంటే, కన్నడ దేశంలోని కాడ్గాంలో విడిది చేసిన అప్ప అనే మహాత్ముని గురించి, బెంగాల్లోని శ్రీ రామకృష్ణ పరమహంస గురించి, పూనాలోని హజరాత్ బాబాజాన్ గురించి, ఇలా ఇంకెందరి గురించో సర్వం వారికి తెలుసు. పూనాలోని భీమశంకర్ ఆలయంలోని ఒక సాధువును గాడ్గిల్లో దర్శిస్తూ ఉండేవాడు. ఆయన ఒకసారి అతన్ని శ్రీ సాయి దర్శనానికి పంపారు. అతడు షిరిడీ చేరాక అక్కడ ఏ మహాత్ముడైనా ఉన్నారా అని విచారిస్తే, ఇక్కడ మసీదులో ఒక పిచ్చి పకీరు మాత్రమే ఉన్నారు అని చెప్పారు అక్కడ వాళ్ళు. శ్రీ సాయి ముస్లిం అని సంశయిస్తూనే గాడ్గిల్ మసీదు చేరారు. అప్పుడు బాబా, నువ్వు మసీదులోకి రావద్దు, నేను ముస్లింను, నువ్వు ఆ భీమశంకర్లోని సాధువు కాళ్ళ మీద పడే ఉండు అని కేకలు వేశారు. ఆయన అలానే ఆ రోజు పండ్లు మిఠాయిలు కొన్ని అందరికీ పంచారు. కారణం అడిగితే, ఈ రోజు ఒక మహాత్ముని దర్బారు నుండి ఒకడు ఇక్కడికి వచ్చాడు అన్నారు. విచారిస్తే అచ్చటి వారిలో హుబ్లీలోని శ్రీ గురు సిద్ధార్థులు వారి శిష్యులు ఒకరు ఉన్నారని తెలిసింది. ఇంతటి మహనీయులు అందరి గురించి అనుక్షణం తెలుసుకోగల సాయికి సామాన్యులైన సాధువుల గురించి కూడా తెలుసు. ఆయన మహిమలు విని 1911లో హరిద్వార్ నుండి సోమదేవ స్వామి అనే సాధువు షిరిడీ బయలుదేరారు. అతడు ఎక్కిన టాంగా షిరిడీని సమీపిస్తుండగా అచ్చట మసీదుపై కట్టిన జెండాలు దూరం నుండి చూసి, ఈయన నిజమైన సాధువు అయితే తన కీర్తిని ఇలా చాటుకోడు, ఇలాంటి వాడిని చూడనైనా కూడదు అంటాడు. కానీ సాటివారి బలవంతం పైన సాయి దర్శనంగా అతడి హృదయం శాంతిని పొంది ఆనంద బాష్పాలు కలిగాయి. అలా చిత్తశాంతిని ఇవ్వగలిగేది యోగ్యమైన స్థలమని తన గురువు చెప్పిన వాక్యం అతడికి గుర్తొచ్చింది. కానీ సాయి కోపంతో జెండాలు ప్రదర్శించుకునే ఈ కపట సాధువుని చూడనైనా కూడదే, తిరిగి ఈ స్వస్థానానికే వెళ్ళిపో అని ఈ మసీదులోకి వచ్చావో జాగ్రత్త అని గద్దించాడు. అతడు ఆయన సర్వజ్ఞత్వం చూసి పశ్చాత్తాపంతో శరణు వేడారు. అప్పుడు అతన్ని మసీదులో ప్రవేశింపజేయటానికి బాబా అనుమతినిచ్చారు. భక్తుడు రేగే అనే అతను 1914లో మిత్రుడు అవస్థను ప్రోత్సహించి షిరిడీ తీసుకెళ్లాడు. దారిలో ఒక స్టేషన్లో సైనాధికారి రైలులోని ప్రయాణికులను దింపి సైనికులను ఇస్తున్నాడు. కానీ చిత్రంగా అతను వీరిద్దరినీ తిరిగి రైలు ఎక్కించారు. రేగే రాత్రంతా భజన చేశాడు. వారి షిరిడి చేరగానే రేగేను చూపుతూ సాయి అతడికి ఎవరినైనా వెంట తీసుకువస్తే గాని తృప్తి లేదు. వాళ్ళు నా బిడ్డలను రైల్లో నుంచి దింపేయాలని చూశారు, కానీ వీళ్ళిద్దరి నీ దింపవద్దని ఆ సైన్యాధికారితో చెప్పాను అన్నారు. రేగేని చూపుతూ నాకు రాత్రంతా నిద్రలేదు, నా పడక చుట్టూ బాబా బాబా అన్నా ఇతడి కేకలే వినిపిస్తున్నాయి అని అన్నాడు. మనం చేసేది ఎవ్వరికీ తెలియకున్నా మనకు తెలుస్తుంది. అలా మనలో అన్నీ తెలుసుకునేది సాయేనండి. ఒకసారి శ్రీమతి కనిత్కర్ ద్రాక్ష పండ్లు సమర్పిస్తే బాబా ఎంతో ప్రీతితో తీసుకుంటారు. కానీ వెంటనే అందులోంచి కుళ్ళిపోయిన పండు మాత్రం తీసుకొని మిగిలినవన్నీ తిరిగి ఇచ్చి, ఇవి నీ బిడ్డలకు ఇచ్చుకో అని బాబా చెప్తారు. ఆమె బాధపడుతూ ఇల్లు చేరాక వాళ్ళ అమ్మాయి, అమ్మా నీవా పండ్లు బాబాకి ఇవ్వగానే అయ్యో బాబా పండ్లన్నీ అందరికీ పంచేస్తారు, ఆయన తిన్నట్లు కాదు మనం తిన్నట్లు కాదు అనుకున్నాను అన్నది. ఆమె భావం కన్నతల్లికి తెలియకపోయినా సాయికి తెలిసింది. ఒకసారి గాడ్గిల్లో మామిడి పండ్లు సమర్పిస్తే తీసుకొని, ఆహా ఇతడు కొన్న పండ్లన్నీ నాకే సమర్పించాడు, కానీ పండిత్ నా కోసం కొన్న పండ్లలో ఒక్కటి తిని మిగిలినవి నాకు ఇచ్చాడు అన్నాడు. పండిత్ సిగ్గుతో తలదించుకున్నాడప్పుడు. చోల్కర్ అనే పేద గుమస్తా తాను పరీక్షలో పాసై ఉద్యోగం వస్తే షిరిడీ వచ్చి కలకండ పంచుతానని మొక్కుకుంటాడు. అతని కోరిక నెరవేరింది. అతడు నిత్యం టీలో చక్కెర వేసుకోవడం మానేసి అలా కూడబెట్టిన పైకంతో షిరిడీ చేరి కలకండ పంచారు. తర్వాత జోగుతో ఇతని తీసుకెళ్లి చక్కెర ఎక్కువ వేసి టీ ఇవ్వు అన్నారు బాబాగారు. దాసగనుకు ఎంతో ఆశ్చర్యం. అతడు ఉల్లి తినేవాడు కాదు. ఒకసారి బాబా అతన్ని ఉల్లిపాయ శనగపప్పు కలిపి వండి కొంచెం తిని తర్వాత తమకు తెమ్మన్నారు. అతడు అది తేగానే నువ్వు తిన్నావా అని అడిగాడు. అతడు తిన్నాను అన్నాడే గాని నిజానికి అతడు అందుకు ప్రత్యామ్నాయంగా దానిని వేలుతో తాకి పెదవికి గడ్డానికి ఆనిచ్చుకొని ముఖం కడుక్కున్నాడు. బాబా నవ్వి అతడు చేసినది చూసి చేసి చూపించాడు. ఉల్లి అతనికి మేలు చేస్తుందని తినమని చెప్పారు. ఒకసారి దీక్షిత్ మసీదుకు రాగానే బాబా నువ్వు తాంబూలం ఇవ్వలేదు అని అడిగి తీసుకున్నారు. గదిలో తాను పూజ చేసేటప్పుడు తాంబూలం అర్పించడం మరిచాం అని అతనికి అప్పుడు గుర్తొచ్చింది.
అలా బాబా అన్ని విషయాలకి బాబాకి తెలిసిపోతూ ఉంటాయండి. బిక్కుబాయ్ తెచ్చిన పూలమాల నివేదన బాబా స్వీకరించలేదు. అవి స్వీకరించమని బతిమలాడిన భక్తులతో ఆయన, ఈమె గోదావరి వద్ద శోకంతో నన్ను నిందించింది, అలా తెచ్చినది నాకు వద్దు అంటారు. ఆమె పంతంగా మాల వేయబోతే అది 3 ముక్కలై కింద పడిపోయింది. నిజమే, సాయి తన స్నేహితురాలైన రాధాకృష్ణ అయి ప్రాణం కాపాడలేదని ఆమె కోపర్గాన్లోని గోదావరి వద్ద సాయిని నిందించి శోకించింది. తర్వాత ఆ మాల నివేదన తీసుకుని షిరిడీ వచ్చింది. అలా బాబాకి తెలిసిందన్నమాట. అలానే ఒక లాయర్ వచ్చి సంస్కరించగానే సాయి కొందరు ఎంతో దొంగలలో పాదాల మీద పడి దక్షిణ సమర్పిస్తారు, వీపు వెనకాల వాళ్ళే విమర్శిస్తారు అన్నారు. పుండరీపురంలో ఒక పెద్ద మనిషి తన జబ్బు తగ్గించమని సాయిని ఆశ్రయించడం మూఢనమ్మకమని విమర్శించాడు ఆ లాయరు. సదాశివకు ఉదయం 9 గంటలకే భోజనం చేయటం అలవాటు కనుక ఆ రోజు 11 గంటలు కావడంతో అతనికి ఎంతో ఆకలిగా ఉంది. కానీ అతడు బిడియంతో మసీదులోనే కూర్చుండిపోయాడు. ఇంతలో ఒక భక్తుడు వచ్చి బాబాకు పాలకోవా సమర్పించగానే సాయి దాన్ని ఆత్రంగా అందుకొని సదాశివకు ఒక బిళ్ళ విసిరారు. అతడు దాన్ని ప్రసాదంగా ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకున్నాడు. అది నీకు ఇచ్చింది, చేతిలో పట్టుకోవటానికి కాదు అన్నారు బాబా. అది తిన్నాక అతనికి మరొక బిళ్ళని విసిరారు. అతడు అది ఇంటికి ప్రసాదంగా ఉంచుకోగానే మరలా సాయి అన్నారు, అది కూడా తినటానికే. అతనికి అప్పుడు ఆకలి తీరింది. ఇలా బాబాగారికి భక్తుల మనసులో ఉన్నది, భక్తుల ఆకలి అన్నీ తెలిసిపోతాయండి. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారి అమృత అద్భుతమైన లీలలు. ఈ లీలలు మీకు నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేసి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.